చర్మ పీహెచ్ జాగ్రత్త. ఉదయాన్నే కాస్త చలి, మధ్యాహ్నానికి విపరీతమైన వేడి. ఈ భిన్నవాతావరణాలు మనకు చిరాకు కలిగించడమే కాదు, చర్మంపైనా ప్రభావం చూపుతాయి. అందుకే దాని పీహెచ్ సరిగా ఉండేలా చూసుకోవడం ప్రధానం అంటారు నిపుణులు. చర్మాన్ని రక్షిస్తూ ఎసిడిక్ ఫిల్మ్ ఉంటుంది. దాని పీహెచ్ నాలుగు పాయింట్ ఐదు, ఐదు పాయింట్ ఐదు మధ్య ఉండేలా చూసుకోవాలి. ఇది చర్మరంధ్రాల్లో హానికర సూక్ష్మజీవులు చేరకుండా చూస్తుంది. చర్మాన్ని తేమగా, ఆరోగ్యంగా ఉంచడంలోనూ సాయపడుతుంది. అందుకే దాని పీహెచ్ సరిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే మొటిమలు, దద్దుర్లు, పొడిబారడం లేదా అతిగా నూనెలు విడుదలవ్వడం, కొన్నిసార్లు ఎగ్జిమా వంటి సమస్యలకు దారితీయగలదు. కాబట్టి ఎంచుకునే ఉత్పత్తుల విషయంలో చలివేళ జాగ్రత్త తప్పనిసరి. పీహెచ్ బ్యాలెన్స్డ్ అని రాసున్న క్లెన్సర్లనే వాడండి. టోనర్లు కూడా చర్మ పీహెచ్ని సమతుల్యం చేసేవే, అయితే ఆస్ట్రిజెంట్లు లేనివి ఎంచుకోవాలి. ఈ కాలం సెరమైడ్స్, హైలురోనిక్ యాసిడ్, నియాసినమైడ్ వంటివి ఉన్నవి అది కూడా నాన్ కమడోజెనిక్ రకాలను ఎంచుకుంటే మేలు. ఎంత చల్లగా ఉన్నా సన్ స్క్రీన్ రాయడం తప్పనిసరి. అలాగే అతిగా స్క్రబింగ్కి దూరంగా ఉండాలి. ముఖ్యంగా నీళ్లను ఎక్కువగా తాగాలి, అప్పుడే లోపల్నుంచి చర్మం తేమగా ఉంటుంది. కాబట్టి గమనించుకోండి, తగ్గ జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడే ఆరోగ్యకరమైన చర్మంతో అందంగా కనిపిస్తారు.